ఇది వాంపట్టు అండి. శారీస్ దీనిలో వచ్చేసి 6 కలర్స్ 8 కలర్స్ వస్తాయండి. శారీ అయితే సూపర్ అండి, లైట్ వెయిట్ అండి. ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి మంచి లాభం వచ్చేటువంటిది. నెంబర్ 1గా అయిపోతాయండి. రేపు వచ్చే అన్ని శ్రావణ మాసాలు. ఇలాంటి చీర చాలా బరువు తక్కువ, చాలా బాగుంటాయి. వాంపట్టు చాలా రేటు కూడా చాలా అనుకూలం పెట్టామండి రేటు. ఇది మార్కెట్లో అయితే 1000 రూపాయల పైన అమ్ముతున్నారండి. మనమైతే వచ్చేసి 680 రూపాయలు పెట్టామండి. 680 రూపాయలు వాంపట్టు అండి. సూపర్ ఐటమ్ అండి ఇది. అసలు బార్డర్ కూడా సిల్వర్ బార్డర్ అండి, సూపర్గా ఉందండి. బార్డర్ కానీ చీర కానీ బరువు తక్కువ, క్వాలిటీ ఎక్కువ, నెంబర్ 1 అండి. Hanumanwholesale, shop number 90, Vaishnavi complex, Guntur అండి. మా షాప్ ఒకసారి రండి మేడం గారు, మా దగ్గర ఐటమ్ చూడండి, మీకు నచ్చితేనే మా కాడ కొనండి, లేకపోతే కొనొద్దు. ఎందుకంటే మంచి ఐటమ్ అయితేనే మేము ఇస్తాం, మంచి ఐటమ్ అయితే మేము తెచ్చుకుంటాం. మా దగ్గర నెంబర్ 1 ఐటమ్ ఇస్తాం. మా షాప్ ఒకసారి రండి మేడం గారు, మీరు చూడండి, మీకు నచ్చితేనే కొనండి.
ఓకే, మనకి శారీస్ అయితే ఇవి వచ్చి మనకి వామ్ పట్టు అంటారంటండి. డిఫరెంట్ గా ఉంది నేమ్ కూడా, అలాగే శారీస్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. మనకి ఆల్ ఓవర్ అంతా కూడా ప్రతిదీ మీకు డిఫరెంట్ గా ఉంది డిజైన్స్. ఈ త్రీ వచ్చేసి మనకు ఒక డిజైన్ ఉంది, ఇవి వచ్చేసి మనకు ఒక డిజైన్ అయితే ఉన్నాయండి. Two different type of designs అయితే ఉన్నాయి. అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా మనకి శ్రావణ మాసానికి కంప్లీట్ లుక్ ఇచ్చే పట్టు చీరలు అనుకోవచ్చు అండి వీటిని. అంత బాగున్నాయండి. మనకి బార్డర్ కూడా చాలా హైలైటెడ్ గా ఉందండి. ప్రతి దానికి మనకి బార్డర్ అయితే మీరు చూసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉందండి. ఒక దానికి వచ్చేసి మనకి వీవింగ్ ఉందండి, అండ్ ఇంకొక మోడల్ కి వచ్చేసి అయితే మనకి ఇలా పీకాక్ డిజైన్ అయితే ఇచ్చేసారు. శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. చాలా తక్కువ ప్రైజెస్ రివీల్ చేస్తారండి వీళ్ళ షాప్ నుంచి. నేను రెగ్యులర్ అప్డేట్స్ ఇస్తున్నానండి. చాలా మంచి రెస్పాన్స్ అయితే ఉందండి. ఎందుకంటే అంత మంచి రెస్పాన్స్ అంటే మనం తీసుకుంటున్నాం, క్వాలిటీ బాగుంటేనే కదండి మనకి మంచి రెస్పాన్స్ అయితే ఉండేది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. చాలా బాగుంటాయండి శారీస్ అయితే మాత్రం. ఇది వచ్చేసి మనకి శారీ లుక్ అయితే మాత్రం కంప్లీట్ లుక్ చూడండి ఎంత బాగుందో. మనం కట్టుకున్న చాలా లైట్ వెయిట్ గా ఉంటాయి. చాలా మనకి మనం ట్రెడిషనల్ లుక్ అయితే మనకి ఇస్తాయండి శారీస్. బోర్డర్ అయితే మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. అమ్ముకునే వాళ్ళు లేదా చిన్న చిన్న బోటిక్ వాళ్ళు ఉంటే ఇలాంటి మన ఫుల్ శారీస్ తీసుకొని చక్కగా కస్టమైజేషన్ లంగా ఓణి కూడా మనం చేపించుకోవచ్చు అండి. అంత బాగుంటాయి.
బరువు తెలుసు, అంత వెయిట్ లెస్, సూపర్ తయారు చేయించామండి. వాము పట్టండి. ఇప్పుడు శ్రావణ మాసం వచ్చేది, ప్రతి ఆడవాళ్ళు లక్ష్మీదేవిలాగా ఉండాలంటే ఇలాంటి చీరలు కొనాలి.
కేవలం 50 గ్రాములేనంటండి శారీస్. చూసారా, వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్, 50 గ్రామ్స్ ఉన్న శారీస్ అన్నమాట ఇవి. మనకి చక్కగా మనం టెంపుల్స్ కి కట్టుకుని వెళ్ళడానికి అయితే మాత్రం మనకి మహాలక్ష్మిలా ఉంటాయండి ఈ చీరలు. అంత బాగున్నాయి. చాలా తక్కువ ప్రైజే పెట్టారు. సో వీడియో చూసిన వెంటనే మీరే తప్పకుండా బుక్ చేసుకుంటారండి. అంత బాగున్నాయి ఈరోజు కలెక్షన్ అంతా కూడా మనకి.
ఇది సుచిత్ర శారీస్ అంటారండి. సుచిత్ర మోడల్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మెత్తటి క్వాలిటీ ఉంటుందండి. చీరా జాకెట్ వస్తుందండి. ఇది వచ్చేసి 230 రూపాయలండి. అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేట్ అండి.
కేవలం 230 అండి. ఇందులో మనం ఒకే కలర్ చూసాం, ఇప్పుడైతే మనకి 2 షేడ్స్ వస్తున్నాయి.
230 రూపాయలు. 2 షేడ్స్ వస్తాయి, లవ్ సింబల్స్ వస్తాయండి. చాలా బాగుంటాయండి. సేల్స్ అయితే మాత్రం చాలా బాగుందండి.
చాలా బాగుందండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. సుచిత్ర వాళ్ళ అంటే చాలా మెత్తగా ఉంటాయండి వాళ్ళ శారీస్ కానీ వాళ్ళ క్లాత్లు కానీ మనకి చాలా బాగుంటుందండి.
క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
నేను ఆల్రెడీ మీకు అంతకుముందు చూపించిన వీడియోలో మనకి సింగిల్ కలర్ చూసాము. ఇది డబల్ షేడ్ వచ్చిందండి. చాలా షైనీగా ఉంది, చాలా బాగుంది. కేవలం 230 రూపాయలు మాత్రమే.
30 రూపాయలు. దీనిలో పానీపూరి డిజైన్స్ ఉన్నాయండి, మామూలు డిజైన్స్ ఉన్నాయండి, స్మాల్ డిజైన్స్ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. 230 రూపాయలండి. మీకు చూపించడం కుదరక ఒక చీర చూపిస్తున్నామండి. మా దగ్గర స్టాక్ అయితే ఉన్నాయండి, ఫుల్గా ఉన్నాయండి.
సో వెనకైతే మీకు అదిగోనండి ఫుల్ గా స్టాక్ అయితే ఉందండి. మనం అన్ని చూపించలేం కాబట్టి ఒక మోడల్ అయితే మీకు చూపిస్తున్నాం. ఇది వచ్చేసి మనకి షిబోరి శారీ మీద మనకి షిబోరి డిజైన్ అండి. దీని మీద మనకి పంచదార పలుకులు అంటారు కదండి, అలా వచ్చేసింది మనకి శారీ బార్డర్ అయితే చక్కగా మనకి ఇలా టజిల్ టైప్ లో లేస్ ఇచ్చారండి. చాలా బాగున్నాయండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అనమాట. ఈ శారీస్ అనేవి మీకు చాలా తక్కువ ప్రైస్ ఏనండి. కేవలం 315 రూపాయలు మాత్రమేనండి. ఇది ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళ కోసం స్పెషల్ ప్రైస్ అండి. మీరు సింగిల్ కావాలి అంటే మాత్రం షాప్ విజిట్ చేయొచ్చు అండి. మీరు బల్క్ గా కావాలి అనుకుంటే చక్కగా మినిమం 5 శారీస్ తీసుకున్నా గానీ సేమ్ ప్రైస్కే ఇచ్చేస్తారండి, 315 రూపాయలు. ఒక్కసారి మనకు ఈ వీడియో చూస్తే తప్పకుండా మీరే బండిల్ తీసేసుకుంటారండి. శారీస్ అయితే మాత్రం మీకు అంత బాగున్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. సో ఎవ్వరు కూడా మన Hanumanwholesale ని విజిట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. లోకల్ వాళ్ళైతే మాత్రం చాలా బాగున్నాయండి శారీస్.
ప్లేన్ లంగాలండి ఇవి సూపర్గా ఉంటాయండి. మంచి పొడవు, నాడా కూడా వస్తాయండి. పాపులైన్ క్వాలిటీ మెత్తగా ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది దీంట్లో 2 సైజులు ఉన్నాయండి. వీటిలో 2 సైజులు, XXL, XXXL. కొంచెం లావుటి వాళ్ళకి పెద్ద XXXL అండి, సన్నటి వాళ్ళకి XXL. ఈ 2 సైజులు ఉన్నాయండి. XXL కూడా నాడా ఉంటుందండి. జిగ్ జాగ్ చేసి వస్తుంది. దీనికి కూడా జిగ్ జాగ్ చేసి వస్తుందండి.
ఓకే, మనకి లంగాకైతే కింద మీరు చూసుకోవచ్చండి. మీకు మనం రెగ్యులర్ గా వేసుకుంటాం కదండి, మనకి ఇలా దారాలు అట్లా రాకుండా చక్కగా జిగ్జాగ్ స్టైల్ కూడా చేసేసి వచ్చిందండి. మనకి బయట జిగ్జాగ్ చేయించుకుంటే లంగాకి వచ్చేసి మనకి ఎక్కువే తీసుకుంటారు. కంప్లీట్ జిగ్జాగ్ చేసి మనకి చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చింది. వచ్చేసి మీకు జంబో సైజెస్ అండి ఇవి.
జంబో సైజ్ అండి. మీకైతే మాత్రం రేటు 105 రూపాయలు పెట్టామండి జంబో సైజు.
ఓ my God, 105 రూపాయలు ఏనంటండి.
105 రూపాయలండి. మరి మీరు మామూలు XXL అయితేనేమో 88 రూపాయలండి. 88 రూపాయలు నాడా వస్తుంది, జిగ్ జాగ్ చేసి వస్తుంది, పాపులైన్ క్లాత్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మంచి క్వాలిటీతో పెట్టామండి. నెంబర్ 1గా ఉన్నాయండి. మా దగ్గర లైనింగులు, జాయిడి ముక్కలు అన్నీ ఉన్నాయండి. లైనింగ్ తాను అయితే 32 రూపాయలు పెట్టామండి. నెంబర్ 1 అండి. తాను తీసుకుంటే 32, 5 మీటర్లు కానీ 10 మీటర్లు తీసుకుంటే 33 రూపాయలు, ఒక్క రూపాయి పెంచి తీసుకుంటున్నామండి. తర్వాత ఫాల్స్ అయితే పాపులర్ ఫాల్స్ ఉన్నాయండి, 10 రూపాయలండి. నెంబర్ 1 ఐటమ్ అండి. Hanumanwholesale షాప్ ఒక్కసారి రండి మేడం గారు, మీకు నచ్చితేనే మా దగ్గర కొనండి. నెంబర్ 1 ఐటమ్ ఇస్తేనే కొనండి. మా దగ్గర తీసుకెళ్తే నాణ్యత అయిపోతాయి. ఎందుకంటే అయిపోతాయి అంటే ఐటమ్ మాకు కొంటాం, మేము జాగ్రత్తగా తీసుకుంటాము. అందువల్ల బ్రహ్మాండంగా ఐటమే ఇస్తాం మీకు. మీరు ఖచ్చితంగా మా షాప్ ఒక్కసారి రండి, మీరు కొనొద్దు, రండి.
ఓకే, ఇలాగా మనకి బండిల్ అయితే ఉంటుందండి. జంబో సైజ్ ఆల్రెడీ క్లియర్ గా ప్రైజెస్ కూడా రివీల్ చేశారు కదండి. XXL ఉంటుంది, XXXL ఉంటుందండి. హెవీగా ఉన్న వాళ్ళ కోసం అంటే ఇంకా పెద్ద సైజెస్ కావాలి కదండి, వాళ్ళ సైజెస్ కూడా మీకు కేవలం 105 రూపాయలు మాత్రమే. ఇది హోల్సేల్ ప్రైస్ అండి. Hanumanwholesale అంటేనే కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. ఇలాగ మీకు నచ్చిన కలర్స్ తీసుకోవచ్చండి. మనం ఈవెన్ నైటీస్కైనా శారీస్కైనా మనకి మోస్ట్ అవసరం అన్నమాట లంగాలు అనేవి. కాబట్టి మీకోసం స్పెషల్గా ఈ వీడియో అయితే నేను అడిగి మరీ తీపించుకుంటున్నానండి. ఎందుకంటే లంగాలు లేకుండా మనకి డే అనేది స్టార్ట్ అవ్వదు కాబట్టి మనకి చాలా తక్కువ ప్రైస్లో వస్తుందండి. చక్కగా మనం రెగ్యులర్ వేర్కైనా సరే ఒక 10 పీసెస్ తీసుకున్నా కానీ చాలా తక్కువే పడుతుందండి. బయట అయితే మినిమం 150 అలా పడుతున్నాయి. కేవలం 105 రూపాయలే.